లేబర్ కోర్టుకు సంబంధించి మెయిన్ రోడ్డుపై దాదాపుగా 10 సంవత్సరాల నుంచి ఈ రోడ్డు మీద రెండు కరెంటు పోల్లు నడి రోడ్డు మధ్యలో ఉండడం వల్ల ఇప్పటికే చాలా యాక్సిడెంట్లు కావడం జరిగింది. యాక్సిడెంట్స్ అయి దాదాపుగా ఇద్దరు ముగ్గురు మనుషులు కూడా చనిపోవడం జరిగింది. అయినా ఎవరు పట్టించుకోకపోవడం వల్ల నిన్నగాక మొన్న స్థానిక శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు RG1 GM గారికి ఫోన్ చేసి ఈ పోల్స్ వెంటనే తీయించాలి, ఇక్కడ ఇబ్బందులు జరుగుతా ఉన్నాయి, ఇక్కడ యాక్సిడెంట్ అయితేనే అని చెప్పగానే జీఎం గారు వెంటనే స్పందించి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళకు చెప్పి కేవలం 2 రోజులలోనే ఈ పోల్స్ అన్ని కూడా తీయించి ప్రజలకు సౌకర్యార్థంగా ఈ రోడ్డును తీర్చిదిద్దేందుకు చేస్తా ఉన్న కార్యక్రమంలో భాగంగా ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. సింగరేణి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అధికారులకు, అలాగే RG1 Singareni GM గారికి కాంగ్రెస్ పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే 10 సంవత్సరాల నుంచి నడి రోడ్లో ఉన్న పోల్లు ఎవరు పట్టించుకోకుండా ఎమ్మెల్యే గారు చెప్పడంతో కేవలం 2 రోజులనే ఈ పోల్ను తీయించి ప్రజలకు రోడ్డు సౌకర్యంగా ఉండే విధంగా వాళ్ళు చర్యలు తీసుకున్నందుకు సింగరేణి అధికారులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, స్థానిక శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారికి ప్రత్యేక అభినందనలు, శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మేము చెప్పిన 10 నిమిషాల లోపలే జీఎం గారితో మాట్లాడి ఈ కార్యక్రమం వెంటనే చేయాలని చెప్పేసి వారికి చెప్పడంతో ఈ పని పూర్తి అవుతా ఉన్నది. ఇక్కడ ఇంత పెద్ద లేబర్ కోర్టు ముందట ఎంతో యాక్సిడెంట్స్ అయినాయి. ఇక్కడికి సంబంధించిన మెజిస్ట్రేట్, ఇక్కడ అడ్వకేట్స్ అందరూ కూడా దీనిపై చాలా సార్లు చెప్పినప్పటికీ కూడా పని కాకుండా కేవలం 2 రోజులలోనే ఎమ్మెల్యే గారు ఈ పని పూర్తి చేయించినందుకు వారికి ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సింగరేణి అధికారులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. Thank you.